నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం 2024వ సంవత్సరాన్ని ఘనంగా ముగించి 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అలాగే కువైట్ దినారు రేటు కూడా 2024వ సంవత్సరంలో ఎన్నడూ లేని విధంగా, కువైట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరిగింది. అలాగే డిసెంబర్ 31వ తేదీ కువైట్ దినారు రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరిగినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఒక కువైట్ దినారు ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే 282 రూపాయల 10 పైసలుగా ఉందని చెప్పి అధికారికంగా మార్కెట్ వర్గాలు ప్రకటించాయి. దీంతో కువైట్ దినారు రేటు 2024వ సంవత్సరాన్ని ఘనంగా ముగించిందని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే 282 రూపాయల 10 పైసలతో మనం చూసుకుంటే 1000 రూపాయలకు 3 దినార్ల 544 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 440 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 354 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం 1,00,000 రూపాయలకు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ 85 రూపాయల 79 పైసలకు చేరుకుందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే కానీ రూపాయి విలువ మరింత క్షీణించే అవకాశం ఉందని చెప్పి 2025 కొత్త సంవత్సరంలో కూడా డాలర్ మరియు దినారు రేటు తన యొక్క బలాన్ని పుంజుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే 2025వ సంవత్సరంలో అయినా సరే భారత రూపాయి తిరిగి బలాన్ని పుంజుకుని ముందుకు వెళ్లాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే దినారు రేటు పెరగడం వల్ల, అలాగే డాలర్ రేటు పెరగడం వల్ల భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థకు ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. దీంతో భారతదేశంలో వస్తువుల రేట్లు కానీ, అలాగే ఏదైనా బియ్యం కానీ, నిత్యావసర సరుకులు కానీ, పెట్రోల్ కానీ అన్నీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తిరిగి రూపాయి విలువ పుంజుకోవాలని చెప్పేసి, అలాగే భారతదేశం బలమైన కరెన్సీగా మారాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.